హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Shyamala regular vlogs. ఈ వీడియోలో నేను fall stitching and zigzag and hemming ఈ మూడిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూసేయండి. ముందుగా నేను ఇక్కడ బాబిన్ సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు శారీకి ఫాల్ స్టిచ్ చేయటం చూద్దామండి. నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా శారీని అది ఫ్రంట్ బ్యాక్ చూసుకోవాలండి. బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ పై వైపుకి వచ్చేటట్టు పెట్టుకొని, ఇది కాటన్ ఫాల్ అండి. దీన్ని వాష్ చేసి ఐరన్ చేస్తాను. దీన్ని ఇప్పుడు చివర్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొలుచుకోవాలండి. జాన ఒక ఫోర్ ఫింగర్స్ అంత గ్యాప్ ఉంచుకొని పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈక్వల్గా పెట్టుకోవాలి. శారీ ఫాలు రెండు కూడా ఈక్వల్గా ఉండేటట్టు, ఒకటి పైకి కిందకి లేకుండా సమానంగా ఉండేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని స్టిచ్ చేయాలి. మీకు ఈ వీడియోలో క్లియర్గానే కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా సరి చేసుకుంటూ సమానంగా స్టిచ్ చేయాలి. కాటన్ ఫాల్ అయితే కంపల్సరీ వాష్ చేసి ఐరన్ చేసిన తర్వాతే స్టిచ్ చేయాలండి. లేదంటే తర్వాత షింక్ అయిపోయి శారీ ముడతలుగా కనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే కంపల్సరీ వాష్ చేయాలండి. వాష్ చేసి ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫూట్ చేంజ్ చేస్తున్నాను. అది జిగ్ జాగ్ ఫూట్ పెడుతున్నానండి. ఇప్పుడు శారీకి జిగ్ జాగ్ చూద్దాము. ఫస్ట్ ఇలా కొంచెం శారీని చివర్లో ఫోల్డ్ చేసి జిగ్ జాగ్ ఫూట్ కింద పెట్టుకుని ఒక టూ ఇది థ్రెడ్ని ఇలా లాగి పెట్టి ఫింగర్తో పట్టుకుని ఉండాలండి. ఒక టూ త్రీ స్టిచెస్ వేయాలి. వేసి నీడిల్ కిందకి దించి ఫూట్ పైకి అనుకుని ఇప్పుడు శారీ కొన అంచు ఉంటుంది కదండి, అది ఈ జిగ్జాగ్ ఫూట్కి రౌండ్గా ఉంటుంది. దాంట్లో పోనిచ్చి ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలండి. ఇక్కడ క్లియర్గానే కనిపిస్తుంది మీకు. ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి.
లెఫ్ట్ హ్యాండ్తో శారీ చివర్లో టైట్గా పట్టుకొని రైట్ హ్యాండ్తో లైట్గా శారీ అంచుని ఫోల్డ్ చేసి పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో లై లాగాలండి. అలాని ఎక్కువగా లాగేయకూడదు, దూర దూరంగా కుట్టొచ్చేస్తుంది. అందుకని లాగి పట్టుకోవాలి అంతే, లాగేయకూడదు. పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, జిగ్జాగ్ చాలా నీట్గా వస్తుంది. అలాగే మిగతా అంచు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో ఎక్కువగా లాగేయకూడదండి, లాగి పట్టుకున్నట్టుగా సపోర్టివ్గా ఉండాలి అంతే. ఇలా రైట్ హ్యాండ్ ఫింగర్తో శారీని కొద్దిగా ఫోల్డ్ చేస్తూ జిగ్జాగ్ చేసుకోవాలి. ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రైట్ హ్యాండ్ ఫింగర్తో శారీ అంచుని కొద్దిగా ఫోల్డ్ చేసి ఉంచాలి. లెఫ్ట్ హ్యాండ్తో కొద్దిగా లాగి పట్టుకున్నట్టు ఉండాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. శారీ ఫాల్ స్టిచ్ చేయటం, జిగ్జాగ్ చేయటం చాలా ఈజీ అండి. ఇంట్లో కనుక మిషన్ ఉంటే మనమే చక్కగా స్టిచ్ చేసుకోవచ్చండి. బయటకి ఇస్తే హండ్రెడ్ రూపీస్ మినిమం తీసుకుంటున్నారు. అలా కాకుండా మనమే ఇంట్లో చేసుకుంటే ఆ అమౌంట్ మిగులుతుంది కదండి. ఇక్కడ చూడండి, ఇలా చివర్లో కూడా ఇలాగే ఫోల్డింగ్ అనేది ఉండాలండి. అలా ఫోల్డింగ్ ఉంచుకొని చివరి వరకు ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా సిజర్తో కట్ చేస్తే జిగ్ జాగ్ పూర్తయిపోతుందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో, నీట్గా వస్తుంది జిగ్ జాగ్. అలాగే రెండో అంచు కూడా జిగ్ జాగ్ చేస్తున్నానండి. ఏదైనా అండి, ఒక ఇంట్లో ఒక మిషన్ అనేది ఉండటం అనేది చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే మనం బయట స్టిచ్ చేయించాలంటే చాలా అమౌంట్ అయిపోతుందండి. చిన్న చిన్న మేము మామూలుగా ఆల్ ఆల్ట్రేషన్స్ అని, ఇలా ఫాల్స్ అని, ఇలా కూడా మనం చక్కగా ఇంట్లో స్టిచ్ చేసుకున్న అమౌంట్ మిగిల్చుకోవచ్చు కదా. చూడండి, ఇంకోసారి కూడా నేను ఇలాగే జిగ్ జాగ్ చేస్తున్నాను. చూడండి, ఇది కూడా ఎంత నీట్గా వచ్చిందో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు నేను ఫుట్ చేంజ్ చేస్తున్నాను. నార్మల్ ఫుట్ పెట్టాను. ఇప్పుడు ఈ నార్ థ్రెడ్ నీడిల్కి ఎక్కించుకున్న తర్వాత ఈ నార్మల్ ఫుట్ గ్యాప్లోంచి థ్రెడ్ కిందకి తీసుకోవాలండి.
అలాగే బాబిన్ థ్రెడ్, ఈ నీడిల్ థ్రెడ్ రెండో కూడా పక్కకు అనుకుని మళ్ళీ ఇది కూడా వాష్ చేసి ఐరన్ చేసి పెట్టిన ఫాలేనండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి కొద్దిగా. దాన్ని మళ్ళీ మనం కొలుచుకొని ఒక జాన ఓవర్ ఫింగర్స్ క్యాప్ ఉండేటట్టు చూసుకుని దీన్ని కూడా ఇలాగే నీట్గా ఫాల్ కింద వైపు స్టిచ్ చేస్తానండి. పై వైపు మాత్రం నేను హెమ్మింగ్ చేస్తాను. ఇప్పుడు మీకు అది క్లియర్గా నేను అది కూడా చూపిస్తాను. చూడండి, ఇలా ఫుట్ కింద కనేసుకొని నేను అక్కడ సెట్టింగ్స్ చేసుకుంటున్నానండి. జిగ్జాగ్ సెట్టింగ్లో ఉంది, దాన్ని నార్మల్ సెట్టింగ్ తీసుకొచ్చి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు నా మిషన్ వచ్చి ఉషా జనోమి వండర్ స్టిచ్ అండి. చాలా ఇయర్స్ నుంచి నేను యూస్ చేస్తున్నాను, చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇలా ఈక్వల్గా పెట్టుకోవాలి, సమానంగా. ఒకటి శారీ కిందకి ఫాల్ పైకి అలా ఏం లేకుండా రెండు సమానంగా పెట్టుకొని స్టిచ్ చేయాలండి, ఇక్కడ కనిపిస్తున్నట్టుగా. చూడండి, ఇలా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. మీ ఇంట్లో కనుక మిషన్ ఉంటే ఇలా ఒకవేళ మీకు కుట్టడం రాదు అనుకుంటే ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది, పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి మీరు కూడా. మిషన్ ఉంది కానీ మాకు కుట్టడం రాదు, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ చూసి ట్రై చేయండి. ఆల్రెడీ మిషన్ వచ్చి బాగా స్టిచ్ చేయగలిగిన వాళ్ళకైతే ఈ వీడియో అంత అవసరం ఏం లేదండి, వాళ్ళు స్కిప్ చేయొచ్చు. బయట ఇచ్చి మనం స్టిచ్ చేయించుకుంటే వాళ్ళు కరెక్ట్ టైంకి కూడా ఇవ్వరండి. ఒక పలానా టైంకి రండి అని చెప్తారు, మళ్ళీ వెళ్తే ఇంకోసారి రండి అంటారు. ఇలా నేను ఆ అనుభవంతోనే ఇలా లాభం లేదు అని చెప్పి నేను మిషన్ తీసుకున్నానండి. నాకు మిషన్ తీసుకున్నప్పుడు అయితే ఈ అసలు నార్మల్ స్టిచ్ వేయటం కూడా నాకు రాదండి. అలాంటిది నేను ఈ మిషన్ తీసుకున్న తర్వాతే నేను దీని మీదే నేను ప్రాక్టీస్ చేశాను, దీని మీదే నేను స్టిచ్ చేసుకుంటున్నాను, నా ఈ స్టిచ్ చేస్తున్నానండి. అవసరమైతే బయటికి కూడా చేస్తాను. ఇది చూడండి, లాస్ట్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫాలు ఇలా స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు నేను హెమ్మింగ్ ఎలా చేయాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు వరుసల దారం తీసుకోవాలండి. రెండు రెండు ప్యాట్ల దారం తీసుకొని దాన్ని నీడిల్కి ఎక్కించుకోవాలి. అప్పుడు నాలుగు ప్యా నాలుగు లైన్స్ దారం అవుతుంది, నాలుగు లైన్స్ వస్తుంది. ఆ నాలుగు లైన్స్ని కిందకు వచ్చేసరికి రెండు లైన్స్ పైకి రెండు లైన్స్ కిందకే ఉంచుకొని టూ లైన్స్కి మాత్రమే ముడి వేసుకోవాలి. రెండు దారాలకి, టూ లైన్స్ అంటే అదే రెండు దారాలకండి. రెండు దారాలు రెండు దారాలు మనం నీడిల్కి ఎక్కించుకుంటాం కదా, అప్పుడు నాలుగు అవుతాయి కదా. చివరికి వచ్చేసరికి రెండు దారాల నుంచి మనం ముడి వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ క్లియర్గా నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అలా ముడి వేసుకొని ఇప్పుడు ఇలా ఏదైనా ఇప్పుడు పిల్లలది స్టడీ ప్యాడ్స్ ఉంటాయి కదండి, ఆ స్టడీ ప్యాడ్ పెద్ద సైజు స్టడీ ప్యాడ్స్ ఉంటాయి. ఆ ప్యాడ్ అయితే మనకి చక్కగా హెమ్మింగ్కి ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ ఈ ప్యాడ్ మీద పెట్టుకొని ఇలా ఈ క్లిప్స్ దొరుకుతాయండి స్టేషనరీ షాప్స్లో. ఈ క్లిప్స్ని పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీ అనేది కదలకుండా ఉంటుందండి. ఫోర్ సైడ్స్ కూడా ఇప్పుడు ఫాల్ దగ్గర మనకి ఇటు సైడ్ రెండు అటు సైడ్ రెండు ఫాల్స్ క్లిప్స్ పెట్టేసుకొని మనం గనక హెమ్మింగ్ చేస్తే ఆ శారీ అనేది కదలకుండా ఉంటుందండి, ఫోల్డింగ్స్ అనేవి రావు. ఇప్పుడు చూడండి ఇలా హెమ్మింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది నేను వీడియో కోసం కెమెరా ఉంది కాబట్టి నేను కిందకి లాగుతున్నాను దారాన్ని. అసలు యాక్చువల్గా అయితే పక్కకి ఫాస్ట్గా లాగేస్తూ ఉంది. అలాగ లా హెమ్మింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు చూపించడం కోసం కనపడదేమో అని చెప్పి నిదానంగా చేస్తున్నాను నేను. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. దూరం పెట్టకూడదండి, అదే ఇక్కడ చెప్తున్నాను నేను. దూరంగా పెట్టకూడదు, దగ్గర దగ్గరగా వేసుకోవాలి. దూరంగా స్టిచ్ అనేది వేసామంటే మనకి మిషన్లో వేసినప్పుడు కానీ లేకపోతే కాళ్ళల్లో పడినప్పుడు కానీ ఆ దారం అనేది కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. కాబట్టి దూరం దూరంగా వేయకూడదు, దగ్గర దగ్గరగా వేసుకుంటేనే బాగుంటుంది. అలా అని శారీ ఎక్కువ పట్టించేయకూడదు నీడిల్కి. కొద్దిగా లైట్గా దారాలు శారీకి ఉన్న దారాలు కొద్దిగా పట్టేటట్టు నీడిల్కి పట్టించాలండి. ఎక్కువ నీడిల్కి శారీని పట్టించేస్తే ఏమవుతుందంటే మనం ఫ్రంట్ సైడ్కి తిప్పినప్పుడు అంత నీట్గా కనిపించదండి. ఇక్కడ చూడండి, ఈ నీడిల్ హేమింగ్ హెమ్మింగ్ చేసే నీడిల్ అండి.
ఇది వచ్చేసి సన్నగా, చాలా సన్నగా ఉంటుంది, చిన్న నీడిలు. అవి హెమ్మింగ్కి మాత్రమే యూస్ చేస్తాము. ఆ నీడిల్ అయితేనే మనకి హెమ్మింగ్ చాలా నీట్గా వస్తుందండి. పెద్ద నీడిల్తో అంటే ఇప్పుడు ఉక్సులు కాజాలు కుట్టుకునే నీడిల్స్ వేరే ఉంటాయి. కొంతమంది కొంచెం పెద్ద నీడిల్ యూస్ చేస్తారు. అవి గనక హెమ్మింగ్కి యూస్ చేస్తే మాత్రం హెమ్మింగ్ అంత నీట్గా రాదండి. ఈ చిన్న నీడిలు యూస్ చేస్తేనే తక్కువ పోగులు అనేవి పడతాయి శారీ, అప్పుడు నీట్గా హెమ్మింగ్ నీట్గా కనిపిస్తుందండి. కంపల్సరీ హెమ్మింగ్ చేయాలి అంటే చిన్న నీడిలే యూస్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎంత ఫాస్ట్గా ఇప్పుడు ఒక నేను నీడిల్ గుచ్చిన తర్వాత థ్రెడ్ని లెఫ్ట్ హ్యాండ్తో టక్కున లాగేస్తామండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను, కనిపిస్తుందని అనుకుంటున్నాను క్లియర్గా. చూడండి, అలా పట్టించేసి లెఫ్ట్ హ్యాండ్తో రా లాగేస్తాము. ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ ప్యాడ్కి కనుక పెట్టి మనం చేసుకుంటే, పెద్ద ప్యాడ్ అండి, స్టడీ ప్యాడ్ అంటారు, అది ఒకటి కొనిపెట్టుకోండి. మీకు కనుక మిషన్ ఉండి మీరు కనుక ఫాల్ స్టిచ్ చేసుకునేటట్టయితే ఆ ప్యాడ్ తీసుకొని మీకు యూజ్ అవుతుంది. స్టడీ ప్యాడ్ స్టడీ ప్యాడ్ అని స్టేషనరీ షాప్స్లో దొరుకుతుందండి పెద్దది. అది క్లిప్స్ ఇవి తీసుకుంటే చాలండి, హెమ్మింగ్ ఈజీగా, చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా చేయాలి. కనిపిస్తుందండి మీకు, చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకొంచెం చూడండి, అలా కొద్ది కొద్దిగా గ్యాప్ ఉండాలండి, మరీ ఎక్కువ గ్యాప్ అనేది తీసుకోకూడదు. ఎక్కువ గ్యాప్తో చేయటం వల్ల ఏమవుతుందంటే దారం ఎక్కువగా లూజ్గా ఉండి ఏదన్నా పట్టినప్పుడు టక్కన కాళ్ళల్లో పట్టడం అలా జరిగి కట్ అయిపోతుందండి, దారం కట్ అయిపోతుంది. కాబట్టి దగ్గర దగ్గరగా వేసుకోండి, మీకు స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఒక మిషన్ అనేది ఉండాలండి. స్టిచ్చింగ్ వచ్చినా రాకపోయినా మిషన్ ఉంచుకుంటే మనకి చిన్న చిన్న రిపేర్స్ అయినా చేసుకోవటానికి మనకి ఈజీగా ఉంటుంది. ప్రతి దానికి మనం బయటికి వెళ్ళి, వాళ్ళు ఒక్కోసారి షాప్లో ఉంటారు, ఉండరు, ఉన్నా కానీ తీసుకుని ఇస్తాం అంటారు, పలానా టైంకి అంటారు, మళ్ళీ వెళ్తే మళ్ళీ రండి అంటారు. సరే బాగా బాగా కరెక్ట్గా చేసి ఇచ్చేవాళ్ళు ఉన్నా కానీ డబ్బులు ఈ రోజుల్లో తక్కువ అవుతున్నాయండి. ఆల్ట్రేషన్ మినిమం ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. అలాగే శారీ ఫాల్ వేస్తే హండ్రెడ్, హెమ్మింగ్ అయితే ఇంకా ఎక్కువ ఛార్జెస్ తీసుకుంటున్నారండి. నేను మీరు.
మీరు ఓన్గా చేసుకుంటే మాత్రం మీకు ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుందండి. అమౌంట్ సంగతి పక్కన పెట్టినా మీకు మన మనది మనం చేసుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ అయితే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా చివరి దాకా చేసుకుంటూ రావాలి. ఈ చివరికి వచ్చేసరికి మనం కట్టు చెంగు సైడ్ నుంచి మొదలేస్తామండి. మొదలేసి ఇటు ఈ ఇంకో సైడు రెండో వైపుకి వచ్చేసరికి ఇలా వచ్చిన తర్వాత ఇలా ఎడం చేత్తో స్టిచ్ వేసేటప్పుడు లాస్ట్లో ఎడం చేత్తో పట్టుకోవాలండి ఫాల్ని. పట్టుకొని అప్పుడు నీడిల్లు శారీకి పట్టించాలి. అప్పుడు మీకు ఎటువంటి ముడత అనేది రాకుండా ఉంటుంది. అలా ఫింగర్స్తో ఎడం చేయి ఫింగర్స్తో పట్టుకొని నీడిల్ నీడిల్ని గుచ్చాలి. అప్పుడు ఫింగ్ దారం లాగాలండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు లాస్ట్లో ఫో ముడతలు అనేవి రాకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఫ్లాట్గా నీట్గా చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. చాలా సింపుల్ అండి ఫాల్ స్టిచ్ చేయటం, హెమ్మింగ్ చేయటం చాలా సింపుల్. కానీ మామూలుగా పెట్టి హెమ్మింగ్ చేస్తే చిన్న చిన్న ప్యాడ్స్ మీద చేస్తారు కొంతమంది, కొంతమంది మామూలుగా చేతి మీద పెట్టుకొని చేస్తారు. అలా చేస్తే కొద్దిగా కష్టమైపోతుందండి హెమ్మింగ్ చేయటం అనేది, చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుండా మీరు ఇలా ప్యాడ్ మీద పెట్టి క్లిప్స్ పెట్టి చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అస్సలు శారీ అనేది జరగదండి. ఈ క్లిప్స్ చాలా టైట్గా ఉంటాయి, అసలు శారీ మూవ్ అవ్వదు. ఎలా లాగినా సరే మనకు ముడత రాదు, శారీ మూవ్ అవ్వదు, మనకు స్టిచ్చింగ్ చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, కింద వైపు ఒక స్టిచ్ వేసాను, ముడి వేసాను. ముడి వేసిన తర్వాత మళ్ళీ రెండు కుట్లు పైదాకా నీడిల్ని మళ్ళీ తీసుకురావాలి. తీసుకొచ్చి మళ్ళీ రెండు కుట్లు పైన మళ్ళీ వేయాలండి, మళ్ళీ ముడేయాలి. చూడండి, అక్కడ చివరి మూడేస్తాను. చివరి మూడేసిన తర్వాత మళ్ళీ రెండు స్టిచ్చెస్ వేసి మళ్ళీ రెండు కుట్లు తర్వాత మళ్ళీ మూడు వేసి అప్పుడు కట్ చే ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.